అనగనగా ఒక ఊరు ఆ ఊరు చుట్టూరా పెద్ద అడవి ఆ ఊరిలో రామయ్య అనే రైతు ఉన్నాడు ఆయనకి ఒక చిన్నారి కూతురు ఉంది ఆ అమ్మాయి ఒంటి రంగు బంగారంలా ఉంది తండ్రి సువర్ణ అని పిలిచేవాడు సువర్ణకి చిన్నతనంలోనే తల్లి చనిపోయింది రామయ్య రెండో పెళ్లి చేసుకున్నాడు ఆమె పేరు మందర సువర్ణని చూసి అసూయపడేది మందరమకి ఒక కూతురు పుట్టింది ఆ పిల్ల పేరు ఆశ ఆశకి బొమ్మలు తనకే కావాలి మిఫాయి అంతా తనే తినాలి గౌన్లు అన్నీ తనవే అనేది పాపం సువర్ణ ఎంత పనిచేసినా మందరమ్మ తిడుతూ కొడుతూ ఉండేది చిరిగిన గౌన్లు ఇచ్చేది సరిగా అన్నం పెట్టేది కాదు ఆశకి తల్లి పోలిక వచ్చింది శరీరం నల్లటి నలుపు రంగు ఇంటికి వచ్చిన అందరూ సువర్ణని చూసి బంగారు బొమ్మలా ఉందమ్మా అని మెచ్చుకుంటుంటే మందరమ్మ చూసి పళ్నురేది మందరమ్మ అసూయ కోపంతో సువర్ణని ఎండలో పనిచేయించేది అలా ఎండలో పనిచేస్తే ఆమె శరీర నల్లగా మారుతుందని మందరమ్మ సువర్ణకి అన్నం పెట్టేది కాదు పనిచేసి అలసిపోయి పశువుల పాకలో కూర్చుంది సువర్ణని చూసి చీమలు జట్టుగా వంట ఇంటిలోనికి వెళ్లాయి ముక్కలు తెచ్చి సువర్ణకి ఇచ్చి వెళ్లిపోయేవి పెంపుడు చిలక రివున ఎగిరి వెళ్లి జామకాయలు తెచ్చి సువర్ణ ఒడిలో పడేసేది సువర్ణ అడవిలోకి వచ్చింది వెంట కుక్క పిల్లకూడా వచ్చింది తోడుగా రామచిలక కూడా ఎగురుతూ వచ్చింది సువర్ణకి అడవిలో నడిచి నడిచి ఆకలివేసింది దాహం వేసి అలిసిపోయి మూర్చపోయింది కుక్కపిల్ల పరుగెత్తుకు వెళ్లి అడవిలో ఉండే అవ్వని తీసుకువచ్చింది అవ్వ జల్లి నీళ్లు జల్లిలేపింది సువర్ణతో తన ఇంట్లో పనిచేస్తే మంచి కానుక ఇస్తానని చెప్పింది సువర్ణ పని చేయసాగింది సువర్ణ సోమరిపోతు కాదు ప్రతి పని ఎంతో శ్రద్ధగా కష్టపడి చేస్తుంది ఎవ్వరితోనూ పోట్లాడదు ఒకసారి అవ్వ అడవిలోకి వెళుతూ గదినిండా బంగారు నగలు పెట్టి తలుపులు వేయకుండా వెళ్లిపోయింది సాయంత్రం అవ్వ తిరిగి వచ్చి నగలు చూసింది అందులో ఒక్క నగకూడా పోలేదు మర్నాడు అవ్వ మళ్ళీ వంట ఇంటినిండా రకరకాల మిచాయిలు పెట్టి తలుపు తెరచి వెళ్లిపోయింది సాయంత్రం వచ్చింది ఒక్క మిఛాయి కూడా పోలేదు సువర్ణ తనకి ఇచ్చిన రొట్టె ముక్కని మాత్రమే తిని ఊరుకుంది ఇంటికి తిరిగి వచ్చేసరికి అన్నీ అలాగే ఉన్నాయి సువర్ణ చినిగిన గౌనుతో ఉన్నా ఒక్క గౌను కూడా దొంగతనం చేయలేదు అవ్వకి చాలా ఆనందం కలిగింది పరుల సొమ్ముకి ఆశపడనివారే ఇతరులకు చాలా మేలు మన సువర్ణ కూడా అలాంటి మంచి మనిషి అవ్వ సువర్ణకి తలంటి పోసింది కొత్త గౌనూ తొడిగింది మిఛాయిలూ పెట్టింది నగలు ఇచ్చింది అంతేకాదు తర్వాత తన దగ్గర ఉన్న ఒక కొరడా తీసి దొలిపించింది వెంటనే అక్కడ గాలికి చిరుగంటలు శబ్దం చేస్తుండగా ఒక చక్కటి బంగారు ఊయల ధగ ధగ మెరుస్తూ ప్రత్యక్షమైంది అవ్వ సువర్ణని చేపట్టుకుని ఊయలలో కూర్చోపెట్టింది అమ్మాయి నువ్వు చాలా మంచి పిల్లవి నీకు నేను ఈ కొరడా కానుకగా ఇస్తాను నువ్వు వెళ్ళి మీ ఊరిలోనున్న వారందరికీ ఔయలలో కూర్చుని సాయం చెయ్యి నువ్వు ఈ ఊయలలో కూర్చుని ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది అంటూ సువర్ణ చేతికి కొరడా అందించింది సువర్ణ కళ్ళు మూసుకొని చక్కటి గౌను ఒకటి కావాలి అనుకుంది వెంటనే గౌను ఆమె ఓడిలో ఉంది సువర్ణ ఇంటికీ తిరిగి వచ్చింది వానలు లేక ఊరిలో కరువుతో బాధపడుతున్నారు సువర్ణ కొరడాతో బంగారు ఊయల ప్రత్యక్షం చేసింది దానితో కరువు కాటకం తీరింది అందరూ సువర్ణని బంగారు తల్లి అని ఆశీర్వదించి వెళ్లారు ఇది చూసి మందరమకు చాలా ఆశ పుట్టింది సువర్ణను చంపేసి ఆ కొరడా తీసుకోవాలని అనుకుంది నాకు ఒకసారి ఆ కొరడా ఇవ్వమ్మా అంది ప్రేమగా సువర్ణ ఇచ్చింది మందరమ ఆశని ఒడిలో కూర్చోపెట్టుకుని ఊయలలో కూర్చుంది అంతే ఒక్కసారి ఊయల ఇనుపముళ్లతో మందరమని బంధించివేసిది అడుగున రంపపు మొనలు మంటలు ఆమె అందులో కాలిపోయింది అమ్మాయి ఈ బంగారు ఊయెల మంచివాళ్లకోసమే చెడ్డవాళ్లు ఇందులో కూర్చుంటే వారికి ఇదే శాస్తి అని చెప్పి మాయమైంది ఇది చూసి ఆ ఊరిలో అందరూ చెడ్డబుద్దులు మానేసి మంచి నడవడికతో నడుచుకున్నారు